రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే మనకైతే ఒక తాజా వార్త అయితే అందిందనమాట. రెండు లక్షల రుణమాఫీతో పాటు అలానే ఇక్కడ వచ్చేసి రైతు భరోసా డబ్బులు అనేవి అయితే అందరి ఖాతాల్లో జమ అవుతున్నాయి అనమాట. మీరందరూ ఇప్పుడు ఒకసారి అయితే చెక్ చేసుకోండి. మీ ఖాతాల్లో వచ్చేసి ఎకరానికి పదిహేను వేల చొప్పున మీ అందరికైతే రైతు భరోసా డబ్బులు అయితే మీ ఖాతాల్లో జమ చేశారనమాట. అలానే రెండు లక్షల రుణమాఫీ విషయంలో కూడా మీ అందరికైతే ఒక స్పష్టత అయితే ప్రభుత్వం అయితే ఇచ్చిందనమాట. రెండు లక్షల రుణమాఫీ కూడా అందరికైతే చేస్తున్నట్టు, అవి ఎవరెవరికి చేస్తున్నారని చెప్పేసి కూడా మీ అందరికీ స్పష్టంగా ఒక వీడియో కూడా చేశాను. ఆ వీడియో మీరు ఇంకా చూడకపోతే త్వరగా వెళ్ళైతే ఆ వీడియో చూడండి. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ రైతు భరోసా అనేది ఎవరెవరికి రావు రావన్న దాని గురించి నేను చెప్తానమాట. ప్రభుత్వం వచ్చేసి ఫస్ట్గా ఏం చేస్తుందంటే ఇక్కడ రైతు భరోసా డబ్బులు అనేవి ఎవరైతే ప్రభుత్వం సంబంధించి గవర్నమెంట్ ఉద్యోగులు, ప్రతినిధులు, ఇంకా ఎవరైతే వాళ్ళు ఉంటారో వాళ్ళకి రైతు భరోసా రాకుండా కేవలం ఎవరైతే రైతులు ఉన్నారో, సాగు చేస్తున్న భూములు ఉన్నాయో వాళ్ళకి వరకే రైతు భరోసా డబ్బులు ఇవ్వాలని చెప్పేసి భావిస్తూ మనకైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ చూడండి ఒక సర్వే అనేది అయితే చేస్తున్నారనమాట. ఈ పది రోజులలో ఈ సర్వే అనేది పూర్తవుతుంది. ఆ సర్వే పూర్తయిన తర్వాత ఆగస్టు పదిహేనులోగా మొత్తం డబ్బులు అనేవి ఇవ్వాలని చెప్పేసి కృషి చేస్తుందని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఇక్కడ ఏమంటున్నారంటే ప్రస్తుతానికి వచ్చేసి ఒక సర్వే అనేది అయితే చేస్తున్నారు. అవి కేవలం ఎవరికైతే గవర్నమెంట్ జాబులు లేకుండా, గవర్నమెంట్ సంబంధించి ఎటువంటి జాబ్ లేకుండా ఉన్న వాళ్ళు, కేవలం రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే డబ్బులు అనేవి ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుంటుంది. దాని గురించి ఒక సర్వే కూడా చేస్తున్నారనమాట. తర్వాత చెక్ చేసుకున్న తర్వాతనే మీకు ఆన్లైన్ అప్లికేషన్ అయితే తీసుకుంటారు. ఆ తర్వాతనే మీకు డబ్బులు అనేవి అయితే పడతాయి. ప్రస్తుతానికి రెండు లక్షల రుణమాఫీ గురించి కూడా మనకి స్పష్టత ఇచ్చింది. త్వరలోనే మనకి రేపు ఎల్లుండిలోగా దానిపైన పూర్తి మార్గదర్శకాలు కూడా విడుదల చేస్తామని అయితే చెప్పింది. వాటి గురించి ఏ అప్డేట్ వచ్చినా నేను వీడియో చేసి మీ అందరికైతే అందిస్తాను. ఓకే, మీ అందరికీ అర్థమైతే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. Thanks for watching. Thank you.